శుభ్రైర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 భ్ ఓం గోమాత దేవ్యై నమః. గ్రాస్యం నివేదయామి. ఓం అమృతం నివేదయామి. ఓం ఓం ఓం. ఓ చొక్క నీళ్ళు చల్లనమ్మా. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమ్మాయి మధ్య మధ్య పానీయం చిమ్మి కింద పక్కన.
నీరాజనం నీరాజనం జలజాక్షి మోమునకు జకవకు చెంబునకు సాక్షి మోమునకు జకవకు చెంబునకు నా కర్పూరపు నీరాజనం నిమేణి తురుమునకు అష్టకమలంబునకు వేణి తురుమునకు అష్టకమలంబునకు నిలువు మాణిక్యముల నీరాజనం నిలువు మాణిక్యముల నీరాజనం క్షీరాబ్ది కన్యక సాపమగస సగ గమ గమ పని పాపని నిస పని సగ గస ని పామగ స సగ గ సగ మమ్మ.
ఓం లక్ష్మీనారాయణ. ఎంతమంది కావాలని కోరుకోవాలి?
కానీ
కష్టాలు కావాలని కోరుకోవాలి, కానీ దాన్ని ఎదుర్కొనే శక్తి కూడా ఆయనే ఇవ్వాలి. అరే అదేదో నువ్వే తీసుకో అంటే పాపం పుణ్యం నీదే, మాకు కష్టం వచ్చినా నువ్వే, సుఖం వచ్చినా నువ్వే, ఏది వచ్చినా నువ్వే. ఎవరైనా ఇట్లా కవే సాధ్యం. అది ఎలాగో తెలుసా? బ్రహ్మదేవుడు తాళ రాస్తాడు, కానీ అది సరిచేసేది కూడా ఆయనకు లేదు. కానీ మనం చేసే దాన ధర్మాల వల్ల, పుణ్య కార్యక్రమాల వల్ల, ఇంకేదైనా మంచి మాటల వల్ల, ఇంకేదైనా పూజల వల్ల, వ్రతాల వల్ల, యజ్ఞాల వల్ల, యాగాల వల్ల, ఇవన్నీ కూడా మన తలరాతని మనమే మార్చుకోవచ్చు అట. ఇది మహాభారతంలో ఏం చెప్పాడంటే దుర్యోధనుడికి 128 సంవత్సరాలు ఉందంట ఆయన బతకడానికి ఆయుష్ 128 సంవత్సరాలు ఆయుష్ ఉంది. కానీ ఆయన దుర్బుద్ధితోటి 60 సంవత్సరాలే బతికాడు. భక్త ప్రహ్లాదుడు చిన్న బాలుడు, ఎన్ని కష్టాలు నిప్పుల్లో తోసినా కూడా మళ్ళీ ఎలా వచ్చాడని పైకి నిప్పుల్లోకి దేంట్లో అసలు ఆయన పెట్టని హింస అంటూ ఏమీ లేదు. కానీ ఆయన ఏ నామంతో వచ్చాడు పైకి? హరినామంతో పైకి వచ్చాడు. అంటే నామస్మరణ వలన మన తాను కూడా ఆయుష్ ఎక్కువేనంట. ఆయనకి వాటికి ఇంకా వృద్ధి పెరిగింది. పాండవులకి ఇంకా ఆయుష్ ఎక్కువైంది. కానీ దుర్యోధన లాంటి వాళ్ళకి ఆయన చేసిన చెడ్డ పని చెడ్డ పనులు చేశాడా, మంచి పనులు చేశాడా?
చెడ్డ పనులే చేశాడు.
చెడ్డ పనులే చేశాడు. మంచి పనులు అంటూ ఏమీ చెయ్యలేదు అసలు. దుర్యోధనుడు అని పేరు మీ పిల్లల పేర్లు ఎవరైనా పెట్టుకున్నారా? దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కీచకుడు ఎవరైనా పెట్టుకున్నారా మీ పిల్లలకి ఇట్లాంటి పేర్లు?
ఎవరు లేరు.
చేసే పనులు బట్టి వీడు దుర్యోధనుడు, వీడు కీచకుడు.
ఇలాంటి ఎవరు పెట్టుకోరు, ఎందుకంటే వాడు దుర్మార్గుడు కాబట్టి. ఆ పేర్లు పెట్టుకుంటే మన పిల్లలు అలా తయారవుతారు కాబట్టి పాండవుల పేర్లు పెట్టుకున్నారు.
అర్జునుడు, ధర్మరాజు, రాజులు.
అర్జునుడు, ప్రహ్లాదుడు, రాజులు ఇలాంటివన్నీ పెట్టుకున్నారు. కానీ వీళ్ళు మంచివాడు. అప్పుడప్పుడు మనం ఏం చేయాలా? మంచి కళ్ళు ఉండాలా, చెడు కళ్ళు ఉండాలా?
మంచికెళ్ళే ఉండాలి.
చెడు కళ్ళు ఉండాలా?
మంచి వైపే ఉండాలి.
ఆ?
మంచి కళ్ళే ఉండాలి.
మంచి అంటే ఏంటి?
నలుగురికి హితం చేసేటువంటిది ఏదైనా సరే మంచిది.
మంచి ధర్మం వైపు ఉండాలి.
ధర్మం వైపు ఉండాలి.
నలుగురికి హితం చేసేటువంటి ఏదైనా మంచిది. ఇప్పుడు మనం మంచి చేయడానికి వచ్చాం, ఇక్కడ ఏం చేయడానికి వచ్చాం?
మనం బాగుపడడానికి వచ్చాం.
ఆ?
మనం మనం బాగుపడడానికి వచ్చాం.
మనం మనం బాగుపడుతూ అందరినీ బాగు చేయడానికి వచ్చాం.
పూజ చేసుకోవడానికి అందరినీ బాగు చేయడానికి వచ్చారు.
మనం పెట్టిన ప్రసాదాన్ని 10 మంది స్వీకరిస్తున్నారు, వాళ్ళ ఆకలి తీరుతుంది.
అందరి మంచి కోరుకు 10 మందికి ఉపయోగం.
ఒక ఆమెకి చాలా పాపం ఉందంట. ఈ పాపాలన్నీ పోవాలంటే నేనేం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అంటుంది. ఏం చేస్తే ఆ పాపం పోద్ది? పుట్టలు పుట్టలుగా రాసులు పోతుందంట ఆ పాపం. కానీ ఒకే ఒక పుణ్యం చేసిందంట. ఈ ఒక్క పుణ్యంతో
అన్నదానం
ఒక్క పుణ్యం చేసింది. ఈ ఒక్క పుణ్యానికి ఆమె ఇంకా స్వర్గస్థురాలు అయిపోయింది. ఇప్పుడు యమధర్మరాజుకు ఒక పరీక్ష, ఎందుకంటే ఆ ఒక్క పుణ్యం చేసింది, ఎన్నో పాపాలు చేసింది. ఈ పాపాలకి ఆ పుణ్యానికి చెల్లు చెల్లు అయిపోయి ఒక్క పుణ్యమే మిగిలిపోయింది. ఆ ఖాతాలో ఒక్క పుణ్యమే మిగిలిపోయింది. ఈ ఒక్క పుణ్యంతో ఆమెను ఏం చేయాలి? యమధర్మరాజు దగ్గరికి పోతే ఒక్క పుణ్యమా, అదేం చేయాలో నాకు కూడా తెలియదు అని చెప్పి బ్రహ్మలోకానికి వెళ్ళాడంట. ఒక్క పుణ్యమా, అదేంటో నాదే శివలోకానికి వెళ్ళాడు. ఆయన అంతే అన్నాడు. తర్వాత విష్ణుమూర్తి దగ్గరికి పోయారు, ఆయన అంతే అన్నాడు. తర్వాత జగన్మాత దగ్గరికి వెళ్ళారు, ఆవిడ అంతే అంది. తర్వాత గోమాత దగ్గరికి వెళ్ళారంట. మరి సకల దేవతలు ఎక్కడున్నారు? గోమాతలో ఉన్నారు. ఆమెను అడుగుదామని పోయారు. ఆవిడ చెప్పిందంట నోరు తెరిచి, ఒక్క పుణ్యం కదా, ఒక్క పుణ్యం వల్ల ఎన్ని లోకాలు చూపించారు? బ్రహ్మలోకాలు, విష్ణులోకము, శివలోకము, అన్ని లోకాలు చూపించారా? అందుకనే పుణ్యం చేసుకోండి, ఒకటన్నా మిగిలిద్ది, ఒకటన్నా మిగిలిద్ది అని. మేము రోజు చేస్తున్నాం, రోజు దీపాలు చేస్తున్నాం, రోజు పూలు పెడుతున్నాం, రోజు పక్కింటి పూలు కొనుక్కొస్తున్నాం, అరటికాయ కొడుతున్నాం, అవి పెడుతున్నాం, దాన్ని నీళ్ళు తాగుతున్నాం. ఒక ఆమంట అరటికాయ పెట్టిద్దంట, దాన్ని పందా తెలియదంట, ఓ చోట నీళ్ళు వేసిద్దంట, మళ్ళా పందా తెలియదంట, మళ్ళా నీళ్ళు వేసిద్దంట, మళ్ళా పందా తెలియదు, మళ్ళా నీళ్ళు వేసింది. దేని మీద? అరటి పండు మీద. ఈ అరటికాయ ఎలా ఉంటుంది?
పాకం అయింది.
తినటానికేమో అమృతంలా తీయగా బాగుంటుంది, చూడటానికి ఎలా ఉంటుంది?
ఫ్రెష్ పెట్టుకుంటే అయితే బాగానే ఉంటుంది.
ఏ అరటి పండైనా తీసి ఉంచితే ఎలా ఉంటుంది?
తోలు తీయకూడదు,
నువ్వు లోపల ఉన్న మాధుర్యాన్ని చూడాలి కానీ పై ఉన్న మెరుపుల్ని చూడకూడదు.
అప్పుడు అమృతం అయింది. అప్పుడు తోలు తీసేస్తే అమృతం అయింది.
అదే ఇప్పుడు భక్తిగా మనం ఇక్కడికి వచ్చామండి, గోశాలకు వచ్చామంటే కట్టుకున్న చీరలు కానీ, పెట్టుకున్న నగలు కానీ, వేసుకున్నవి కానీ ఇవి కాదు.
మళ్ళీ గొంతు పట్టుకుంటదేమో నీళ్లు చల్లింది.
వాళ్ళ లోపల, వాళ్ళ మనసు లోపల ఉన్నది ఏముంది? ఒక మంచి అనేది ఉంటుంది. ఆ మంచి భావాన్ని చూడాలి కానీ ఈ పై పైన మెరుగుల కోసం భ్రమ చెంది గుడ్డిలో ఉన్నట్టు ఈ పై పై మెరుగులు మాత్రం వాటి జోరు వెళ్ళకండి. లోపల ఉన్న దాన్ని ఏదో పట్టుకోండి దాన్ని.
మరి ఇప్పుడు బయటకు వచ్చినప్పుడు మరి రెడీ అయ్యి రావాలి. రెడీ అయ్యి రమ్మంటున్నారు.
బయటకు వచ్చినప్పుడు రెడీ అయ్యి రావాలా?
పక్కన వాళ్ళు ఎలా రెడీ అయ్యారో చూడండి అంటున్నారు.
ఇది మంచి ప్రశ్న. బయటకు వచ్చినప్పుడు రెడీ అయ్యి రావాలా? ఇంట్లో ఉంటే ఆ నైటీలు వేసుకొని ఉంటాం చక్కగా, శుభ్రంగా టీవీలు పెట్టుకుంటాం, కొప్పు కూడా మనం దీనికి ఒక క్లిప్ ఇంత ఎత్తున పెట్టుకుంటాం, ఇదంతా జుట్టు మీద పడకుండా పువ్వులు పెట్టుకోము, ఏం చెయ్యం, చక్కగా ఇంట్లో ఉంటే ఏ గోళ ఉండదు.
మంచి మనసు మంచి చీర, మంచి మనసు మంచి చీర నడవడి.
బయటకు వచ్చి మళ్ళీ బీరువాలు జీరో తీయాలి, మళ్ళీ రెడీ అవ్వాలి, మళ్ళీ అన్ని చేసుకోవాలా?
గోవిందా గోవిందా
ఎవరి కోసం? మన ఆత్మానందం కోసం. మన కోసమే చేస్తున్నాం, లేదా ఎదుటి వాళ్ళ కోసం చేస్తున్నామా? మనం బయటకు వచ్చినప్పుడు చీర కట్టుకోవడం కానీ, బొట్టు పెట్టుకోవడం, పువ్వులు పెట్టుకోవడం, నగలు పెట్టుకోవడం కానీ మన కోసం మనం చేసుకున్నామా? వాళ్ళు ఏదో చూస్తే వాళ్ళు ఏదో అంటారు, వాళ్ళ కోసం చేస్తున్నామా? ఏమో వెనకోళ్ళు ఎవరు
ఇంట్లో మళ్ళీ బాగా కూడా చేసుకుంటారు.
మేము వెళ్ళలేదండి.
జనరేషన్ మారింది మరి, మన కోసం కాదు, జనరేషన్ మారిందిలే.
ఇదేనండి కలియుగం అంటే. మనం చెప్పే చెబుతూనే ఉంటాం, వినేది వింటూనే ఉంటాం, ఈ చెవులు పోయే పోతూనే ఉంటాయి. ఇదే కలియుగ ధర్మం.
జనరేషన్ మారిందిలే.
గోవిందా అంటాం.
గోవిందా.
గోవిందా అంటే అదిగో అయ్యా నీకే ఇస్తున్నాం అంటే పాపం పుణ్యం అంటే ఆయనకే ఇస్తున్నాం.
Go go go.
మనం చెప్తూనే ఉంటాము. ఎక్కడ లేని అండి, దేవుడి చెప్పేటప్పుడు కానీ, దేవుడి చదివేటప్పుడు కానీ, దేవుడి వినేటప్పుడు కానీ, అసలు నిద్ర కానీ ఏదైనా సరే అప్పుడే వచ్చింది. నిద్రాదేవత కూడా కోరుకుందంటావా? మీ అందరికీ మోక్షం ఉంది. కళ్ళు చూస్తున్నాయి, దానికి మోక్షం ఇచ్చావు. చెవులు చూస్తున్నాయి, వాసన చూస్తుంది, దానికి మోక్షం ఇచ్చావు. చెవులు చూస్తున్నాయి, వెంటనే దానికి మోక్షం ఇచ్చావు. కానీ నా కళ్ళకి మోక్షం ఇవ్వట్లేదే. నిద్రాదేవత అడిగిందంట. మరి ఆమె రాగా కళ్ళు రెప్పలు మూత పడిపోతాయి కదా, రెప్పలు మూత పడితే నిద్రాదేవత వస్తే రావా? అలా లక్ష్మణ స్వామికి పడినట్టు కళ్ళు మూతలు పడతాయి. ఆమెకి ఎప్పుడు మోక్షం? వీళ్ళు ఎప్పుడైతే కళ్ళు మూసారో ఆమె తెరిచి వస్తుంది. ఆ మనసు అప్పుడు ఆమెకు మీరు మోక్షం ఇచ్చినట్టు.
ఇది మంచి పనే కక్క.
అది మంచి పని. దుర్యోధన సేవ చేయడం కూడా మంచి పని. వాళ్ళు.
ఎదురే బస్ స్టాండ్. నీకేనా?